పహల్గాం ఉగ్రదాడి ఎంతటి మారణహోమం సృష్టించిందో చూశాం. మారణాయుధాలతో దేశంలోకి చొరబడిన తీవ్రవాదులు విచక్షణారహితంగా పర్యాటకులను కాల్చి చంపారు. దేశ సరిహద్దులు దాటి ఆయుధాలతో పహల్గాం వరకు వారు రాగలిగారు. నెలల తరబడి అడవిలోనే మకాం వేశారు. అంటే ఖచ్చితంగా అలాంటి కిరాతక ముఠాకు ఇక్కడ సహకరించే వాళ్ళు ఉన్నారన్నది భద్రతా దళాలు చెప్పిన మాట. ఉగ్రభావజాలం వైపు ఆకర్షితులైన కొంతమంది సాయంతోనే అలాంటి ముఠాలు దేశంలో అలజడులు సృష్టిస్తున్నాయి. ఇలాంటి స్లీపర్ సెల్స్ ఏరివేతపై భద్రతా దళాలు ప్రత్యేకంగా దృష్టి సారించాయి. దీంతో ధర్మవరంలో ఉగ్రమూలాలు బయటపడటం ఉలిక్కిపడేలా చేసింది.
జమ్మూ కాశ్మీర్, పంజాబ్తో పాటు ఈశాన్య రాష్ట్రాలు, సరిహద్దు ప్రాంతాలకే పరిమితమైన ఉగ్ర కార్యకలాపాలు ఇప్పుడు నేరుగా దేశం నడిబొడ్డుకు చేరాయి. ఉగ్రవాదులకు సహకరించే సానుభూతి పరులు దక్షిణాది రాష్ట్రాల్లోనూ తిష్టవేస్తున్నారు. ఉగ్ర సంస్థలు తమ నెట్వర్క్ను విస్తరించుకోవడంలో భాగంగా ఉగ్ర భావజాలం వైపు ఆకర్షితులయ్యే వారిని వివిధ ప్రాంతాల్లో నియమించుకుంటోంది. అలాంటి ఉగ్ర మూలాలు ఉన్న వ్యక్తి శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో వెలుగు చూడటం ఉలిక్కిపాటుకు గురిచేసింది. ధర్మవరంలోని కోట వీధిలో ఓ చిన్న హోటల్లో బిర్యానీ మాస్టర్గా పనిచేస్తున్న నూర్ మహమ్మద్ నిషేధిత ఉగ్ర సంస్థ ఐఎస్ఐ అనుబంధ సంస్థతో సంబంధాలు కలిగి ఉన్నట్లు భద్రతా దళాలు గుర్తించాయి. జైషే మహమ్మద్ సంస్థలోని సభ్యులు నిర్వహిస్తున్న ముప్పై ఆరు వాట్సాప్ గ్రూపుల్లో నూర్ మహమ్మద్ సభ్యుడిగా ఉన్నాడు. ఈ గ్రూపుల్లో నిత్యం జరిగే ఉగ్రవాద ప్రేరేపిత ప్రసంగాలు, దేశ వ్యతిరేక కార్యకలాపాలు, రెచ్చగొట్టే చాటింగుల్లో నూర్ మహమ్మద్ చురుగ్గా పాల్గొంటున్నట్లు గుర్తించాయి. ఐబీ అధికారులతో పాటు ఎన్ఐఏ అధికారుల సమాచారంతో ధర్మవరం పోలీసులు అప్రమత్తమయ్యారు. ఉగ్రవాదులతో తరచూ చాటింగ్ చేస్తోన్న నూర్ మహమ్మద్పై నిఘా పెట్టిన పోలీసులు ఆగస్టు పదహారున అదుపులోకి తీసుకున్నారు. రహస్యంగా విచారించగా అతనిచ్చిన సమాచారంతో యూపీ, మహారాష్ట్రలో మరో ఇద్దరు ఉగ్రవాదులను అరెస్టు చేశారు. కొద్ది రోజుల క్రితమే అన్నమయ్య జిల్లాలో ఇద్దరిని అరెస్టు చేయగా ఇప్పుడు ధర్మవరంలోనూ ఉగ్ర సానుభూతి పరుడిని అదుపులోకి తీసుకోవడం ఆందోళన కలిగిస్తోంది.
జైషే మొహమ్మద్ అనే ఇంపార్టెంట్ పాకిస్తాన్ ఐఎస్ఐ గ్రూప్తో పాటు వాళ్ళు టచ్లో ఉన్న బేస్డ్ ఆన్ ఎవిడెన్స్ మేరకు ఆ వ్యక్తిని sixteen eight two thousand twenty five మనం అరెస్ట్ చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. బేస్డ్ ఆన్ the investigation ఇంకా ఇద్దరు వీరితో పాటు కాంటాక్ట్లో ఉంటూ పాకిస్తాన్ ఐఎస్ఐ బేస్డ్ జైషే మొహమ్మద్ ఆర్గనైజేషన్తో పాటు టచ్లో ఉన్నట్టు మనకి ఇన్పుట్ రావడం, వాళ్ళు Sajjad Hussain A two accused two ఎక్కువ యాడ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఉత్తరప్రదేశ్ చెందిన వ్యక్తి. మూడవది మనకి తఫీక్ అలాం షేక్. సో ఈ వ్యక్తి మలిగోవన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా మన పాకిస్తాన్ బేస్డ్ ఐఎస్ఐ ఆ టెర్రరిస్ట్ గ్రూప్ బ్యాండ్ ఆర్గనైజేషన్ జైషే మొహమ్మద్తో పాటు టచ్లో ఉండడం అనేది మనకి ఐడెంటిఫై చేశాము. ఆ సజ్జద్ హుసైన్ అనే వ్యక్తి దగ్గర ఈ సింగిల్ లాంగ్ బ్యారెల్ గన్నిని కూడా మనము సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్తో పాటు వీడియో కాల్ మాట్లాడింది కానీ ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది. ఈ S D P I, Social Democratic Party of India ఇలాంటి కొన్ని అదర్ వేరియస్ ఆర్గనైజేషన్స్లో వెళ్ళి అక్కడ ఉంటూ ఈ రాడికలైజేషన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది.
నిఘా సంస్థలిచ్చిన సమాచారంతో అప్రమత్తమైన పోలీసులు మారువేషంలో నూర్ మహమ్మద్ కదలికలపై నిఘా పెట్టారు. అతడు మాట్లాడే ఫోన్ కాల్స్ ఆధారంగా ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు నిర్ధారించుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకోగా ఇంట్లో ఉగ్ర సాహిత్యం బయటపడింది. నూర్ మహమ్మద్ ఇచ్చిన సమాచారంతో యూపీలో పట్టుకున్న సాజిద్ హుసేన్ యువత ఉగ్ర కార్యకలాపాల వైపు ఆకర్షితులయ్యేలా శిక్షణ ఇస్తున్నట్లు తెలిసింది.
ధర్మవరం పట్టణం మాత్రం కాదు, ఆల్మోస్ట్ మనం రాయలసీమ జిల్లూరులో నెల్లూరు కానీ, కర్నూలు కానీ, ఈవెన్ మన అనంతపురంలో కానీ ఈ ఏరియాస్లో కూడా ఇలాంటి యాక్టివిటీస్ మనం మానిటర్ చేస్తున్నాము. కొన్ని కొన్ని మన ఇన్పుట్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఇది మనకి ఎంత కన్ఫర్మేషన్ అయింది కాబట్టి ఈ పర్టికులర్ ఆపరేషన్ చేసాము. ఎగ్జాక్ట్గా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్, అది రివీల్ చేయలేము. కానీ వీళ్ళు వీళ్ళు ఏ విధంగా ఉన్నారనేది నేను ఆల్రెడీ చెప్పాను. వాళ్ళు ఈవెన్ ఇలా ఈ జైషే మొహమ్మద్ ఉన్న యాక్టివ్గా ఉన్న వాట్సాప్ గ్రూప్స్లో కూడా వీళ్ళు మెంబర్గా ఉండడం ఒకటి. రెండవది వీళ్ళు వీడియో కాల్స్ మాట్లాడేది కన్నా ప్రాపర్ టెక్నికల్ ఎవిడెన్స్ క్లియర్గా ఉంది. వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ బుక్స్ కూడా కొన్ని సీజ్ చేయడం జరిగింది. దాంట్లో కూడా క్లారిటీగా ఉంది. తర్వాత ఇన్వెస్టిగేషన్స్లో ఇప్పుడు పోలీస్ కస్టడీ తీసుకుంటాము. పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మొహమ్మద్ నుంచి ఎలాగా ఫర్దర్ ఇన్పుట్స్ బేస్ చేసుకుని వీళ్ళిద్దరికి వెళ్ళాము. అదేవిధంగా వీళ్ళతో పాటు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏంటనేది మన ట్రాన్సిట్ రిమాండ్ టైం క్లోజ్ అవుతుంది కాబట్టి దాంట్లో మనము కోర్టులో హాజరుపరుస్తూ తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము చేస్తాం.
నూర్ మహమ్మద్తో పాటు యూపీ, మహారాష్ట్ర నుంచి పట్టుకొచ్చిన సాజిద్ హుసేన్, తౌఫిక్ ఆలంను కడప కేంద్ర కారాగారానికి తరలించారు.